చాలామందికి ఉదయం లేవగానే టీ తాగటం అలవాటు. కొంతమంది నిద్రలేస్తూనే టీ తాగుతారు. కొందరికైతే ఉదయాన్నే కడుపులో టీ పడనిదే రోజంతా చాలా వెల్తిగా ఉంటుంది. అంతగా ఎడిక్ట్ అయిపోతారు. కానీ ఇలా ఉదయాన్నే అంటే పరగడుపునే టీ తాగటం చాలా ప్రమాదకరం అంటున్నారు. ఖాళీ కడుపుతో టీ తాగితే కలిగే అనర్థాలేమిటో ఇప్పుడు చూద్దాం. పరగడుపున టీ తాగితే జీర్ణక్రియకు సంబంధించిన ఆమ్లాలకు ఇబ్బంది కలుగుతుందట. దాంతో జీర్ణశక్తి మందగించి అజీర్ణానికి దారితీస్తుంది. చివరికి అది దీర్ఘకాలిక సమస్యగా పరిణమిస్తుందంటున్నారు నిపుణులు. ఉదయాన్నే టీ తాగటం వల్ల దానిలోని చక్కెర కారణంగా నోటిలో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఫలితంగా దంతాలపై ఉండే ఎనామిల్ పొర దెబ్బతింటుంది. ప్రతి వ్యక్తి సాధారణంగా 8 గంటలు నిద్రపోవాలి. ఈ సమయంలో శరీరంలోని నీటి శాతం తగ్గుతుంది. టీ తాగటం వల్ల ఆ సమస్య పెరిగి శరీరంలోని నీటి శాతం మరింత తగ్గుతుంది. పాలల్లో ఉండే లాక్టోజ్ కారణంగా పొట్ట ఉబ్బరంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు బద్ధకం, గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. పరగడుపునే టీ తాగటం వలన పైత్యరసం ఉత్పత్తిపై ప్రభావం పడుతుంది. దాంతో వికారం సమస్య తలెత్తుతుంది. అయితే బ్లాక్ టీ తాగితే మంచిదే కదా అనుకోకండి. పరగడుపున బ్లాక్ టీ తాగినా కడుపుబ్బరం, ఆకలి తగ్గిపోవడం లాంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటున్నారు నిపుణులు. ఖాళీ కడుపుతో టీ తాగటం వల్ల అందులో ఉండే కెఫిన్ మగతను తగ్గిస్తుంది. ఉత్సాహంగా పని చేయలేరు. కొందరు గ్రీన్ టీ ఆరోగ్యానికి మంచిదని పరగడుపునే తాగుతారు. ఇది ఏమాత్రం మంచిది కాదంటున్నారు. ఎర్లీ మార్నింగ్ గ్రీన్ టీ తాగితే శరీరం సహజంగా ఐరన్ని సంగ్రహించే శక్తిని కోల్పోతుందట. రక్తహీనత ఉన్నవారు గ్రీన్ టీ తాగే విషయంలో జాగ్రత్తగా ఉండాలంటున్నారు. అందుకే బెడ్ కాఫీలు, బ్రష్ చేయడంతోనే పరగడుపున టీ తాగే అలవాటు మానుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఉదయం అల్పాహారం తీసుకున్న తర్వాత మాత్రమే తీసుకోవాలని సూచిస్తున్నారు.